Intermediate results వచ్చేశాయి. ఫలితాలు అనుకున్నట్టు రాకపోతే విద్యార్థులు తీవ్ర మనస్తాపానికి, ఆందోళనకు గురికావద్దు అంటున్నారు మల్కాజ్గిరి ఎంపీ etela rajender. ఈ పరీక్షా ఫలితాలే అంతిమం కాదు. ఒక్కసారి ఫలితం అనుకూలంగా రాకపోతే జీవితమే ముగిసిపోయిందనే భావన ఉండరాదంటున్నారాయన. జీవితంలో అవకాశాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో వస్తాయి. తిరిగి విజయం సాధించవచ్చు. వీలైతే ఒకసారి ట్వెల్త్ ఫెయిల్ అని ఓటీటీలో ఒక సినిమా ఉంది చూడండి. అపజయం కూడా విజయానికి మెట్టులాంటిదే. ఎక్కుతూ పోవాల్సిందే తప్ప కుంగిపోవద్దని విద్యార్థులకు సూచించారాయన. తల్లిదండ్రులు మీరు కూడా పిల్లలకు సహకరించండి. ఒకవేళ ఫెయిల్ అయితే వారికి కావాల్సింది మీ ప్రేమ, మద్దతు. ఫలితాలు ఎలా ఉన్నా తల్లిదండ్రులు అండగా ఉంటామనే భావన వారికి కలిగించాలి. మీరు మాకు విలువైన వారు, ఫలితాలు కాదు అనే సందేశం ఇవ్వండి. పిల్లల్ని డీలా పడకుండా మరలా ప్రయత్నించి విజయం సాధించేలా ప్రోత్సహించండని తల్లిదండ్రులకు సూచించారు. పక్కింటి వారు, బంధువులు మీరు కూడా పిల్లల్ని ఏమనకండి. తక్కువ మార్కులొచ్చాయని ఇతరులతో పోల్చి చూడకండి. దీనివల్ల విద్యార్థుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఒక్కొక్కరి గమ్యం, అభిరుచులు, సామర్థ్యం, టాలెంట్ వేరుగా ఉంటాయి. టాలెంట్, ఇంట్రెస్ట్ ఎక్కడుందో పసిగట్టాలి. ఇంటర్మీడియట్ తర్వాత ఆసక్తున్న రంగాలను ఎంచుకోవాలి. ప్రతి ఫెయిల్యూర్కి ప్రత్యామ్నాయం ఉంటుంది. మళ్ళీ గట్టిగా ప్రయత్నించి ముందుకు వెళ్ళాలి అనుకున్న వారికి విజయాలు సాధించడానికి ఎన్నో అవకాశాలున్నాయి. యువత, మీరే దేశానికి భవిష్యత్తు. మీరు మీ కుటుంబానికి ఎంత ముఖ్యమో దేశానికి కూడా అంతే అవసరమని మర్చిపోవద్దు. అలాగే ఇంటర్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు మల్కాజ్గిరి ఎంపీ etela rajender.